ఆఖరి మాట ముగింపు. నాలుగో సుగుణము, ఈ షేబా దేశపు రాణి మన మీద నేరస్థాపన చేయబోతుంది, ఎందుకు ఆ బాధ్యత ఆమెకు అప్పగించాడు ప్రభు అని మనం చూసినట్లయితే ఆమెలో ఉన్న నాలుగో సుగుణం ఏమిటో తెలుసా? యెహోవాకు కానుకలు తెచ్చి అర్పణగా అర్పించి వెళ్ళిపోయింది. ఎంత ఇచ్చిందో, ఎంత ఇచ్చిందో, ఆమె ఇచ్చినంత ఏ రాజులు ఇవ్వలేదట, ఏ రాణులు ఇవ్వలేదట సొలొమోనుకు. చదవండి పదో అధ్యాయం పదో వచనం, మొదటి రాజుల గ్రంథమా.
మరియు ఆమె రాజునకు రెండు వందల నలభై మనుగుల బంగారమును, బహు విస్తారమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చెను.
బంగారమును ఇచ్చెను,
షేబాదేశపు రాణి రాజైన సొలొమోనుకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు.
ఎవరు తెచ్చి ఇంతవల్ల అండి? వచ్చేటప్పుడు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు వట్టి చేతులతో రావద్దు. అది నా మాట కాదు, బైబిల్లో ఉంది ఆ మాట. మోషే అంటాడు, మీరు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు వట్టి చేతులతో రావద్దు, ఏదో ఒకటి పట్టుకొని రండి కానుక, ఒక గుప్పెడు బియ్యము, లేక నీకు చెట్లకు కాసినటువంటి ఫలములు, నీకేదో ఉన్న కానుక ఏదో ఒకటి పట్టుకొని రండి. ఆ రోజు యెరూషలేము సొలొమోను చూడటానికి వచ్చిన షేబా దేశపు రాణి ఊరకే రాలా, ఒంటెల మీద బంగారం వేసుకొని గంధవర్గపు రత్నములను పెట్టుకొని పట్టుకొని వచ్చిందండి. వచ్చింది, ఏమిచ్చింది? ఇంచుమించు ఎన్ని మనుగులో తెలుసా మీకు? రెండు వందల నలభై మనుగులది లెక్క వేశాను. ఎన్ని మనుగులు? రెండు వందల నలభై మనుగులు. మనుగులంటే పన్నెండు కేజీలు. ఒక మనుగు వచ్చేసి, మనుగు అంటారు జంచుగడ్డలు తెలుసా మీకు? అవి మనుగుల ప్రకారం ఇస్తారు. పది కేజీలు కానించి పన్నెండు కేజీలు ఉంటుంది ఒక మనుగు వచ్చేసి. ఇప్పుడు ఈ బంగారాన్ని మనం లెక్కలేసినప్పుడు ఇంచుమించు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కేజీలు బంగారమే ఇచ్చేసింది. హల్లెలూయా. ఎంత ఎంత? రెండు వేల ఎనిమిది వందల ఎనభై కేజీల బంగారం ఇచ్చేసి వెళ్ళిపోయింది. దానికి మించి గంధవర్గపు రత్నములండి, వజ్రాలకు పోటీ చేసే, వైడూర్యాలకు పోటీ చేసే రత్నాలు అవి. అలాంటి ఆ యెరూషలేము మందిరానికి ఇచ్చేసి, అయ్యా ఇంత అద్భుతంగా దీని కొరవలు ఇంకా ఉన్నట్టుంది, ఇదిగో దేవుని మందిరానికి వాడు. అందుకే కిందకు వచ్చేవరకు ఆమె గురించి రాయబడింది, ఈమె ఇచ్చినంత ఎవ్వరు ఇవ్వలేదు. ఏంటి? ఇంతవరకు సొలొమోనుకు ఇంత బంగారం కానీ ఇన్ని రత్నాలు కానీ రాలేదు అని దాని అర్థం. కింద చాలామంది ఇచ్చారు, కింద ఇచ్చిన వాళ్ళ పేర్లు అన్నీ కూడా ఉంటాయి అక్కడ లిస్టులో. ఇంకెవరు ఇవ్వాల ఎంత. ఈరోజు అడుగుతున్నాను, ఎందుకో దేవునికి ఇచ్చే కాడికి వచ్చే వరకు మన చెయ్యి కాస్త షేకింగ్ వచ్చింది. ఏది ఎక్కడికి వచ్చే వరకు? అందరు కాదండి, అందరినీ నేను అనను. మన సంఘంలో చాలామంది మంచివారు ఉన్నారు, దేవుని మందిరానికి ఉపయోగపడే ఉన్నారు, సేవకుడిని పోషించేవారు ఉన్నారు, మందిరం అంటే సేవ అంటే కష్టపడి పనిచేసేవారు ఉన్నారు, ఇద్దరిగా వచ్చి ప్రార్థన చేసి మందిరంలో పనిచేసి సేవ చేస్తున్న వారు కూడా ఉన్నారు. వారిని నేను అభినందిస్తున్నాను. దేవుని సేవకి ఇవ్వటానికి మన చెయ్యేందుకో ముందుకు రావటం లేదు, గుప్పిలు ఇప్పలేకపోతున్నాము. దేవుని సేవ బోళ్ళంతుంది, చాలా వస్తువులు కావాలి. మన మందిరానికంటూ ఒక వాహనం ఉండాలి సేవకి వెళ్ళాలంటే. ఏమండి, ఒక కెమెరా కావాలి. ఇప్పుడు మనం తీస్తున్న కెమెరా ఏంటో తెలుసా? సెల్ ఫోన్ ద్వారానే మీకు వీడియోలు వస్తున్నాయి, యూట్యూబ్లో వీడియోలు వస్తున్నాయి, చాలామంది చూస్తున్నారు, చాలా బాగున్నాయని ఫోన్లు చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఈ సేవ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంటే కొన్ని వస్తువులు కావాలి మనకు. మీ పాటలు కూడా చక్కగా పాడి అందులో పెట్టాలి అంటే మంచి కెమెరా ఉండాలి. దాన్ని చేయటానికి ఏమంటారు ఏమంటారో దాన్ని చేయటానికి ఎడిటింగ్ చేయటానికి మనకు ఒక సిస్టమ్ కావాలి. అర్థమవుతుందా? ఇవన్నీ ఎలా రావాలి? మీకు దేవుడు ఉద్యోగం ఇచ్చి, వ్యాపారం ఇచ్చి, మంచిగా ధనం ఇచ్చి, మంచి లాభాలు ఇచ్చినప్పుడు, అందులో దేవునికి ఇవ్వాల్సింది ఇచ్చినప్పుడు ఈ పనులన్నిటికీ ఉపయోగపడతాయి. ఏమండి, షేబా దేశపు రాణి అంత దూరం నుంచి ఒట్టి చేతులతో రాలే, ఊపుకుంటా. ఏమండి, ఎలా వచ్చింది? పట్టుకొని వచ్చింది, బంగారము పట్టుకొని వచ్చింది, గంధవర్గపు రత్నములు పట్టుకొని వచ్చింది. తీసుకొని వచ్చిన వెనక్కి తీసుకొని అల్లా దేవునికి ఇచ్చేసి వెళ్ళింది. నాలుగు మాటలు. ఆమె రేపు మనల్ని విమర్శ సమయంలో విమర్శించే రోజున ఆమె మనం నిలదీయబోతుందేమని. దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, ఉద్యోగంలో పదో భాగం ఇవ్వాలని తెలియదా నీకు? దేవుడు వ్యాపారం ఇచ్చాడు, రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నావు, అందులో వంద రూపాయలు ఇవ్వాలని తెలియదా నీకు? దేవుడు నీకు మంచి లాభాన్ని తెచ్చి పెడుతున్నాడు, అందులో దేవునికి ఇవ్వాల్సిన భాగం ఇవ్వాలని తెలియదా నీకు? ఆమె అడిగినప్పుడు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. ఆమె విమర్శ సమయంలో యేసుప్రభు అంటున్నాడు, ఆమె మిమ్మల్ని నిలదీయబోతుంది, ఆమె మిమ్మల్ని అడగబోతుంది. వాళ్ళే, ఆమె కాదు, ఆఖరిగా మీకు చెప్పబోతున్నాను, నినివే పట్టణస్థులు కూడా నిలదీయబోతున్నారు. ఎవరు? నినివే పట్టణస్థులు. ఇందా చదివిన ప్రకటన మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ఆ భాగానికి పై భాగంలో నలభై రెండో వచనానికి పైన ఉంటాయి. నినివే పట్టణస్థులు కూడా విమర్శ సమయంలో నినివే పట్టణస్థులు మన మీద నేరస్థాపన చేయబోతున్నారు. మేము ఒక్కరోజు సువార్త చెప్తే మారామో, మీ సంగతి ఏమిటి అడగబోతున్నారు. మరి మన సమాధానం ఏమిటి? నాలుగు విషయాలు. మొదటి మాట చెప్పండి. మొదటిగా ఆమెలో ఉన్న సుగుణాన్ని చెప్పండి. యెహోవాను గూర్చి విన్నది. వినండి దేవుని మాట. నెంబర్ టూ, రెండోది యెహోవా మందిరానికి వచ్చింది. చాలా దూరం, పన్నెండు వందల మైళ్ళు. కష్టం అనుకోలే ఏమండి, ఎంత దూరం వెళ్ళలేను అనుకోలే, అంత దూరమైనా పర్వాలా వెళ్ళాలి ఆశపడి వచ్చింది. నెంబర్ త్రీ, మూడోది యెహోవాను స్తుతించింది, స్తుతించండి. నాలుగోది యెహోవాను యెహోవాకు కానుకను విస్తారమైన కానుక తెచ్చింది. ఈ నాలుగు విషయాలు మనసులో పెట్టుకొని ఎక్కడి నుంచైనా మనం పాటిస్తే బాగుంటుంది. దేవుడి వాక్యాన్ని మన హృదయాల్లో పదిలపరిచి విస్తారంగా ఫలింపచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.